అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి, ఏంది అలా కథ కార్ఖానా మొత్తం వీడియో లేట్ అయిపోయినా అనుకుంటారా? యాక్చువల్లీ ఉన్నాయి కొంచెం ఈరోజు కొంచెం దావత్లు అంటే ఇంట్లో కొంచెం అయ్యి ఇచ్చే ఉంది, కొంచెం లేట్ అయిపోయింది. బట్ పోతే వీడియో అయితే పెడతాం. బట్ పోతే ఈరోజు నైట్ అయితే కామెడీ రైడ్ ఉంటుంది. కామెడీ రైడ్ అంటే తెలుసా, గల్లీ గల్లీలో ఏం కార్లు ఏంది కథ కార్ఖానం, ఎప్పుడు కార్లు అమ్ముడు కొనుడు ఇదే కథ కార్ఖానం కాదు. మధ్యలో గల్లీ రైడ్ ఉంటుంది, ఎంజాయ్ రైడ్. అది కూడా ఈరోజు అయితే మన ఎంజాయ్ రైడ్ ఉంది ఈవినింగ్ చూడండి. బట్ పోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మారుతి 800 AC 2003 model petrol version ఈ కార్ అనేది పెట్టారు. బట్ మొత్తం manual steering, manual windows, AC chilled ఉంది. టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Original colour, original body. 2003 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైజ్ 52,000. దీంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. యాక్చువల్లీ 2003 మోడలు అంటే మనం తక్కువ పెడదాం, బట్ ఇది రేట్ ఎక్కువ ఉంది, కొంచెం ఎక్కువ ఉంది. అంటే రీసెంట్లీ ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేయించినారు కాబట్టి 2028 వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, సారీ ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 90% టైర్స్ ఉన్నాయి. కార్ మొత్తం టోటల్ ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మారుతి 800 AC 2003 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, AC chill ఉంది. కార్ టోటల్ ఓకే ఉందన్న. యాక్చువల్లీ పోతే ఇంకా నేను మీకు డీటెయిల్స్ చెప్దాం అనుకున్నా, చెప్పేటట్లేదు. ఎందుకంటే ఇంట్లో గ్యాస్ అయిపోయింది, గ్యాస్ తెచ్చుకోవాలి, ఇవన్నీ తిరిగేది ఉంది. ఇంకా పోతే లోకల్ రైడ్ చేసే ఉంది, లోకల్ రైడ్ చేస్తా, ఓకేనా? వినోద్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైడ్. మారుతి 800 AC model 2003 petrol version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే manual steering, manual windows, AC chill ఉంది. Company paint, non accident, second owner car అన్న, ఓకేనా? బట్ పోతే దీంట్లో మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది. టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ అంటున్నారు, ఓకేనా? Engine good condition, MFI engine అన్న, ఓకేనా? మారుతి 800 AC 2003 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ కార్ అయితే ఇదన్నా. దీని ప్రైజ్ వచ్చేసి 52,000 చెప్తున్నారు. దీంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, ఓకేనా? Company paint, non accident, Maruti 800 AC 2003 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 52,000, దీంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది.
ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 204 అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి 204 అని పెట్టండి, ఓనర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటా మీరు కొనే వరకు, ఓకేనా? MPFI engine, మారుతి 800, AC chilled అంటున్నారు. Total company paint, non accident, 90% tyres ఉన్నాయి. 2003, 2028 వరకు పేపర్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ మాత్రం 52,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉందన్న, ఓకేనా? కార్ మాత్రం ఒరిజినల్ ఉంది. యాక్చువల్లీ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది, అందుకనే బీ సిరీస్ పెట్టిన 204 అని. ఎందుకంటే మనం యాక్చువల్లీ అప్లోడ్ చేయము ప్రైజెస్ ఎక్కువ ఉంటే. బట్ ఏంటంటే కొంచెం 4-5 వేలు ఎక్కువ ఉన్నా కూడా అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మన అమ్మ నాన్న అక్క చెల్లి అందరూ తిరగాలి, బట్ పోతే డ్రైవింగ్ నేర్చుకోవాలి, హ్యాండ్ ఫ్రీ కావాలంటే మారుతి కార్లు కావాలి. షార్టేజ్ ఉన్న చోట అప్లోడ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనకు కూడా నమ్మకం ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్నాం మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Right, best of luck, have nice day, happy Sunday, enjoy.